ఆకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లె వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి.
ఈ భూమ్మీద మనం ఇంకా బ్రతికున్నామంటే చెయ్యాల్సిన పని ఇంకా మిగిలి ఉందని అర్థం. నాలుగు మెతుకులు తింటున్నామంటే నలుగురికి సహాయపడాల్సిందే అనేది ఈయన సిద్ధాంతం. రామా కృష్ణ అంటూ విశ్రాంతి తీసుకోవాల్సిన వయసులో కరపత్రాలు చేపట్టి అహింసాయుత ధ్యాన ప్రచారాన్ని మొదలుపెట్టారు ఈ పెద్ద మనిషి. ధ్యాన ప్రచారంలో ఈయనకెవ్వరూ సాటిలేరు. కనిపించిన ప్రతి మనిషిని పట్టుకుని నువ్వు ఎవరో తెలుసా? ఎందుకు పుట్టావో తెలుసా? ఎక్కడ్నుంచి వచ్చావో తెలుసా? చనిపోయాక ఎక్కడికి వెళతావో తెలుసా అనే జీవిత ప్రశ్నలు వేసి ధ్యాన పరిచయం చేస్తున్నారు ఈ ధ్యానయోగి.
వెలుగంటూ రాదు అంటే సూర్యుడైనా లోకువరా, నిసిరాత్రి కమ్ముకుంటే వెన్నెల చిన్న బోయనురా.
2003 సంవత్సరంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కు దగ్గరై ఆనాటి నుండి 90 ఏళ్లు నిండినా నిరంతరం ధ్యాన ప్రచారం చేస్తున్న ఒక గ్రేట్ సీనియర్ పిరమిడ్ మాస్టర్ని మీకు పరిచయం చేస్తున్నాం. ఆయనే హైదరాబాద్కు చెందిన అత్తాపూర్ రామారావు గారు.
కలబడి కలబడి నిలబడు, పోరాడే యోధుడు జడబడు, సంకల్పం నీకుంటే ఓటమికైనా ఉణుకేరా.
భవన నిర్మాణ కాంట్రాక్టు పనులు చేసే రామారావు గారికి తన 64వ ఏట ధ్యాన పరిచయం జరిగింది.
నీ శక్తేదో తెలిసిందంటే నీకింక తిరుగేది ప్రకాశంలో సూర్యుడల్లే.
పత్రిజీని మొట్టమొదటిసారిగా మెహదీపట్నం పిరమిడ్ కేర్ సెంటర్లో కలుసుకున్న రామారావు గారు అలా మొదలైన ఆయన ఆధ్యాత్మిక ధ్యాన ప్రయాణం దుబాయ్ లాంటి దేశాల్లో కూడా కొనసాగింది. ధ్యాన ప్రచారం ఆవశ్యకతను గుర్తించిన రామారావు గారు తాను చేస్తున్న కాంట్రాక్టు పనులన్నీ ఆపేసి జీవితమంతా ధ్యాన జ్ఞాన ప్రచారం చెయ్యడానికి అంకితం చెయ్యాలనే నిర్ణయం తీసుకున్నారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
75 సంవత్సరాల వయసున్నప్పటికీ వయసుతో ప్రమేయం లేకుండా 2012, 2013 మధ్యకాలంలో కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో జరుగుతున్న కన్స్ట్రక్షన్ పనుల్లో పనిచేశారు రామారావు గారు.
ఒకే ఒక జీవితం ఇది చెయ్యి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు.
ఆర్థికంగా సంపన్నుడే అయినా సింప్లిసిటీ is the best అంటూ మనుషుల మధ్యన ఉంటే నలుగురికి ధ్యానం చెప్పవచ్చు కదా అని ఎన్ని వందల మైళ్ళైనా బస్సుల్లోనూ రైళ్లలోనూ ప్రయాణిస్తుంటారు రామారావు గారు.
నిష్టగా కదలడమే నీ బలం, కష్టమైన విరమించని గుణం,
రామారావు గారి జీవిత ఆశయం ఒక్కటే. పత్రిజీ తన జీవితాన్ని ధ్యాన జగత్ నిర్మాణానికి అంకితం చేశారు. అందులో ఉడతా భక్తిగా కొంతైనా ధ్యాన ప్రచారం చెయ్యలేనా అని. ఆ ప్రయత్నంలోనే తన తండ్రి జన్మస్థలంలో చాలా సంవత్సరాల తరువాత ఆ ఊరికి వెళ్లి కూతుర్ల సహాయంతో వంట నేర్చుకుని 6 నెలల పాటు ఇల్లు అద్దెకు తీసుకుని ఆ ఊరిలోనే ఉంటూ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి ధ్యానం నేర్పించారు.
ప్రతి కళ నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతి కవే నువ్వు అవుతావు ప్రవర్తనే ఉంటే.
ఊరందరి కోసం 40 లక్షల వ్యయంతో ఒక అద్భుతమైన పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నిర్మించారు. రామారావు గారు తన జీవితాన్నే జ్ఞాన సముపార్జనకు అంకితం చేసుకుని అనేక గ్రామాలకు వెళ్లి వీధి వీధుల్లో తిరిగి ధ్యాన ప్రచారం చేశారు. వందల పాఠశాలల్లో విద్యార్థులకు ధ్యాన జ్ఞానాన్ని అందించారు. వేల ఆధ్యాత్మిక పుస్తకాలను చదువుతూ వందలకు పైగా పిరమిడ్లను సందర్శిస్తూ తన ధ్యాన జ్ఞాన అనుభవాలను తెలియజేస్తూ వందలాది ధ్యానులను తయారు చేస్తూ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ విస్తరణలో విశేషంగా కృషి చేస్తున్నారు.
కలబడి కలబడి నిలబడు, పోరాడే యోధుడు జడబడు, సంకల్పం నీకుంటే ఓటమికైనా ఉణుకేలా.
90 ఏళ్లు నిండిన నవయువకుడిలా కదం తొక్కుతూ ధ్యాన ప్రచారం చేస్తున్న రామారావు గారి తీరు యావత్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లోని ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఒక గొప్ప ఇన్స్పిరేషన్. అత్తాపూర్ రామారావు గారు అనితర సాధ్యంగా చేస్తున్న ధ్యాన జ్ఞాన ప్రచార సేవలకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రిజీ, జయ జయ హో పితామహ పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.